తర్వాత సెప్టిక్ ట్యాంక్ అనేది పడమర వాయువులో, ఉత్తర వాయువులో ఉండాల్సిన సెప్టిక్ ట్యాంక్ పడమర వాయువులో ఉంది, ఇది ఒక దోషం. సో ఇన్ని దోషాలు ఈ గృహంలో పెట్టుకొని మీకు మనశ్శాంతి రావాలి అంటే ఏ విధంగా వస్తుంది? వాస్తు దోషం ఉన్నప్పుడు యజమానులపైన, కుటుంబ సభ్యులపైన హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆ దోష ప్రభావం ఉంటుంది. మీరు దాన్ని మార్చుకునేంత వరకు మీరు కష్టాలు పడాలనుకుంటే పడండి, దానిని మార్చుకుని బాగుపడాలనుకుంటే మార్చుకుని బాగుపడండి. ఇవి రెండు కూడా మీ చేతిలోనే ఉన్నాయి. కాబట్టి భగవంతుడు ఎప్పుడూ కూడా సహాయం చేయడు, మనిషి రూపంలో భగవంతుడు సహాయం చేస్తాడు. కాబట్టి మానవ సేవే మాధవ సేవ. ఈ విషయాలన్నింటినీ కూడా మీరు గ్రహించి గమనించి వాస్తుశాస్త్రం ప్రకారం గృహ నిర్మాణాలు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.